వచ్చే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వమే వస్తుందన్నారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు. అందులో అనుమానం లేదన్నారు. సమాజంలో సైకో జగన్ కు స్థానం లేకుండా చేసే బాధ్యత ప్రజలదే అన్నారు.
వచ్చేది కూటమి ప్రభుత్వమే, దాంట్లో అనుమానం లేదు. అయితే ఈ కూటమి ప్రభుత్వంలో ఈ సైకో జగన్కి స్థానం లేకుండా సమాజంలో చేయవలసిన బాధ్యత, అడ్డంకులు లేకుండా చేసుకునే కర్తవ్యం ప్రజల పైన ఉంది. ప్రజలు ఈ విషయం ఆలోచించాలని మరొకసారి కోరుతున్నా. ఈ సూపర్ సిక్స్ ఇంటింటికి తీసుకపోతే అవతల వాళ్లకు డిపాజిట్లు కూడా రావు. వచ్చి
ప్రజలందరికీ నా మనసారా ఉగాది శుభాకాంక్షలు. అందరింట్లో సంతోషం, ఆనందం వెల్లివిరియాలి. ఉగాది కానుకగా బంగారు నగలపై తరుగులో ఒక్క పర్సెంట్ తక్కువ, వజ్రాభరణాలపై క్యారెట్కు నాలుగు వేలు తక్కువ.
వచ్చేది కూటమి ప్రభుత్వమే, దాంట్లో అనుమానం లేదు. అయితే ఈ కూటమి ప్రభుత్వంలో ఈ సైకో జగన్కి స్థానం లేకుండా సమాజంలో చేయవలసిన బాధ్యత, అడ్డంకులు లేకుండా చేసుకునే కర్తవ్యం ప్రజల పైన ఉంది. ప్రజలు ఈ విషయం ఆలోచించాలని మరొకసారి కోరుతున్నా. ఈ సూపర్ సిక్స్ ఇంటింటికి తీసుకపోతే అవతల వాళ్లకు డిపాజిట్లు కూడా రావు. వచ్చి వచ్చేది కూటమి ప్రభుత్వమే, దాంట్లో అనుమానం లేదు. అయితే ఈ కూటమి ప్రభుత్వంలో ఈ సైకో జగన్కి స్థానం లేకుండా సమాజంలో చేయవలసిన బాధ్యత, అడ్డంకులు లేకుండా చేసుకునే కర్తవ్యం ప్రజల పైన ఉంది. ప్రజలు ఈ విషయం ఆలోచించాలని మరొకసారి కోరుతున్నా. ఈ సూపర్ సిక్స్ ఇంటింటికి తీసుకపోతే అవతల వాళ్లకు డిపాజిట్లు కూడా రావు. వచ్చి.